నాకైతే బాగా arjun reddy, Arjun రెడ్డితోనే ఆయన పేరు మొత్తం మారిపోయింది.
arjun reddy.
ఎస్పెషల్గా అయితే వంగకి వంగ గారికి అయితే thanks చెప్పుకోవాలి.
చాలా పెద్ద కట్టిండు ఇల్లుగా.
ఇల్లు కట్టుకొని ఊర్లో పెళ్లి గిల్లి ఇక్కడే చేయాలని చెప్పేసి బిగ్ అప్డేట్ వచ్చిందనమాట మనకి ఊరు గ్రామస్తులు చెప్తున్నారు.
అంటే అనుకున్నారు, అలాగే శివాలయం కనుక కట్టాలన్నారు.
జరగచ్చు జరగకపోవచ్చు, బట్ ఏంటంటే ఇల్లు అయితే గ్రాండ్గా కట్టబోతున్నారు. హాయ్ హలో నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ప్రస్తుతం నాగర్ కర్నూలు డిస్టిక్ తుమాన్పేట తుమ్మనపేట వెళ్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక హీరో పుట్టినటువంటి ఊరు అనమాట ఇది. సో ఆయన ఎవరో కాదు, ఒక arjun reddy, ఒక dear comrade, geetah govindam లాంటి సినిమాలతో తారాస్థాయికి ఉవ్వెత్తున ఎగసినటువంటి హీరో అనమాట. తన కెరీర్లో అత్యుత్తమైన షార్ట్ పీరియడ్లో ఎదిగినటువంటి నటుడు ఆయన ఎవరో కాదు, vijay devarakonda అనమాట. సో vijay devarakonda గారు పుట్టినటువంటి ఊరికి వెళ్ళేసి మనం అక్కడ మాట్లాడదాం, గ్రామస్తులతో మాట్లాడి ఆయన సినిమాల గురించి మనం మాట్లాడదాం. వాతావరణం అయితే చాలా ప్లీజెంట్గా ఉంది. సో వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ
ఆడ కడుతురు వాళ్ళు, మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ తయారు చేసారు వాళ్ళు.
కొత్త కడతారు. అంటే మామూలుగా వాళ్ళు ఇల్లు అంటే ఇప్పుడు ఇటు పోవాలా, ఇక్కడ పాత ఇల్లా?
ఇక్కడనే ఉంది, ఇక్కడ కిందికి పోయినాక ఇలా ఆ పాత ఇల్లు.
అంటే ఏం లేదండి, మేము మామూలుగా సినిమా హీరోల గురించి చేస్తుంటే వీడియో, నెక్స్ట్ మూవీ ఒకటి ఉంది కదా, నెక్స్ట్ మీకు ఐడియా ఉందా అతను మామూలుగా అంటే ఎప్పుడన్నా?
అర్థమైంది. అవునండి. అంటే మాకైతే తెలియదు, వాళ్ళ డాడీ వాళ్ళైతే తెలుసు కొంచెం. వాళ్ళు ఇలా చదువుకోలే కదా, వాళ్ళు మొత్తం బయటనే చదువుకున్నారు.
అంటే అదేలే, అతను వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి ఎప్పుడన్నా వస్తే అకేషన్గా వచ్చేవాళ్ళు.
వాళ్ళు అక్కడనే ఉంటారు. అంతే. వాళ్ళ డాడీ కూడా వచ్చిండు నిన్న మొన్న ఇక్కడ దాకా.
సినిమా
ఇక్కడ వాళ్ళ పొలం పొలం ఉంది, కొల్ల కొత్త ఇల్లు కడుతున్నారు వాళ్ళు.
ఇల్లు కట్టిస్తున్నారు కొత్తగా. అంటే సినిమా హీరో అయిన తర్వాత ఎప్పుడన్నా వచ్చారండి ఇక్కడికి?
రాలేదు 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 కదా.
రాలేదు.
రాలేదు, రాలేదు సార్.
మీకు తెలుసండి వాళ్ళ డాడీ? మీది ఇక్కడే కదా?
వాళ్ళ డాడీ సీరియల్ నిర్మాత కదా.
ఇంతకుముందా?
వీళ్ళ హీరో కాకముందు ఆయన సీరియల్, ఇప్పటికి నిర్మాత, సీరియల్ తీస్తాడు.
ఆహాహా.
ఆయన పేరు గోవర్ధన్ రావు.
ఆ, ఆ,
వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ పేరు.
అలా
చిన్న ఊరే కానీ ల్యాండ్ ప్రాసెస్ భూమి మస్తు ఉంది.
ఉమ్, ఉమ్,
వ్యవసాయం చేసే భూమి, వాళ్ళ తాతలు సంపాదించిన భూమి ఉంది. ఇంకా వంద ఎకరాలు తక్కువ ఏం లేదు.
ఉమ్. ఆహాహా.
ఆ.
ఉమ్.
ఆ, వాళ్ళ నాన్న మాత్రం ని- నిర్మాతనే, మీకు తెలిసి ఉంటాడు ఐడియా.
ఆహాహా.
సీరియల్ నిర్మాత, సీరియల్ తీస్తాడు.
వాళ్ళ నాన్నగారా?
ఆ, గోవర్ధన్ రావు.
ఆహాహా. ఓకే, సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్న వ్యక్తి అనమాట వాళ్ళ నాన్నగారు ఎవరైతే ఉన్నారో గోవర్ధన్ రావు గారు.
ఆ, ఆ,
సో ఆయన సీరియల్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారంట.
వీళ్ళ ఇంటి ముందరనే ఇల్లు, వీళ్ళ ఇంటి
అవునా? ఆహా.
ఆ, ఆ, వీళ్ళ
ముందరనే సార్ ఇల్లు.
ఓకే ఓకే.
ఇంటి ముందరనే
ఆహా. ఇప్పుడు ఎవరు ఉంటున్నారండి ఆ ఇంట్లో?
ఎవరే కూలగొట్టారు సార్ నేను మొన్న మొత్తం లెవెల్ చేసారు మొత్తం.
కూలగొట్టి ఇక్కడ మీరు వస్తుంటేనే మీరు వస్తుంటే ఇక్కడ పెద్ద కంపౌండ్ వాళ్ళు కట్టి
ఆ,
ఈడ మన రోడ్డు మీద క- గోడ వెండి సార్, ఆడ గోడ లేదు మన రోడ్డు మీద ఇట్లా వస్తుంటే కుడిచే పక్క
ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఆ, ఆ.
పెయింట్ వైట్ వైట్ పెయింట్ వేసారు చూడు, వైట్
ఆ గోడ ఉన్నది, ఆ ఆ జాగా మొత్తం అదందే.
ఆ, ఆ.
పెయింట్ లాస్ట్లో ఊరు బయట ఆడ ఆ, కట్టిస్తారు
ఇప్పుడు అది కట్ కట్టిస్తున్నారు.
ఆడ కట్టేస్తున్నాడు ఇల్లు,
సో పాతదైతే కూలగొట్టి మొత్తం సదును చేశారు.
ఆడ.
సదరం చేసేసిండు. ఆడ ఏం లేదు, మొత్తం ఆడికి జాల కొట్టి ఆడ కడుతున్నారు సార్ గోడ.
ఏం లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదనమాట మన arjun reddy vijay devarakonda గారి ఇల్లు. చూడండి, ఇది యాక్చువల్గా ఈ మధ్య పడగొట్టారంట. అది చాలా ఓల్డ్ హౌస్. ఇది అప్పట్లోనే చాలా పెద్ద ఇల్లు అంట. గ్రామస్తులు కొంతమంది మనకు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు మంచి మంచి రిచ్ రిచ్ పర్సన్స్ అనమాట. సో ఇది ఇల్లు చాలా పెద్ద ఇల్లు అనమాట. ఇది పడగొట్టడం జరిగింది. పడగొట్టేసి ఇంకో చోట కొత్తగా నిర్మిస్తున్నారంట ఇప్పుడు వేరే చోట. అయితే పెద్ద వాల్ ఉంది. అయితే ఇల్లు అయితే మాత్రం చాలా పెద్దదంట. ఇక్కడ అప్పట్లో ఇల్లు మంచిగా కట్టుకొని ఉన్నారు వీళ్ళు. vijay devarakonda గారు ఫాదరు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు అన్నదమ్ములు. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దామంటే మరి ఇది ఓపెన్లో ఉందా, వెళ్ళొచ్చా లేదా? వెళ్ళటానికి లేదు.
సో మనకు చూస్తుంటే అర్థమవుతుంది ఎంత పెద్ద ఇల్లు. లోపలికి వెళ్ళడానికి లేదు ఇక్కడ. ఇట్లా ఈ విండో నుంచి చూసి తీసుకున్నా. సైడ్ నుంచి కూడా లేదు. అన్న ఇంకెందుకులే అన్న, దూరం నుంచి తీసుకో. చుట్టూ వచ్చేసి మొత్తం లాక్ చేసినట్టున్నారు ఈ వాల్ వరకు. ఆ లోపలైతే ఆ పెద్ద ఇల్లు పాత బంగ్లా లాగా ఉంది చూస్తుంటే, అది కూలగట్టడం జరిగింది. ఇంకో ప్లేస్లో ఇక్కడే ఊర్లోనే కట్టడం జరిగింది, కట్ కడుతున్నారంట. అది కూడా చూద్దాం మనం. ఇటీవల ఒక టూ త్రీ డేస్ బ్యాక్ కూడా వాళ్ళ ఫాదర్ వచ్చి ఆ నిర్మాణం గురించి వచ్చినట్టున్నారు. ఇప్పుడు ఎవరు ఉండరు ఇక్కడ, ఎవరు ఉండరు. అంటే అంటే ఎప్పుడు కూలగొట్టారు ఇది?
ఎప్పుడు
చాలా రోజులైందా కూలగొట్టేసి? నెల అవుతుంది. ఆహా, అంటే అంతకుముందు ఉండటానికి ఎవరన్నా అప్పుడప్పుడు వచ్చేవాళ్ళ వాళ్ళు?
ఎవ్వరు లేకుండా.
ఆహాహా, అయితే ఊరికి అట్లా చూసుకుని పోయేవాళ్ళు అన్నమాట. ఇక్కడ ఉండటానికైతే అనువుగా ఉండేది కాదు. కూలగొట్టారా?
ఆడ కడుతూ రోడ్డు మీద.
అంటే వాళ్ళు ఎప్పుడైనా వస్తే ఇక్కడ ఉండేవాళ్ళ?
ఇక్కడ
అప్పుడు చిన్నప్పుడు పోయారు వాళ్ళు ఉన్నారు కానీ
అంటే ఉండటానికి అనుకూలంగా లేదు.
లేదు లేదు. ఇంకా ఇప్పుడు వీడికి వస్తే ఈడు ఇల్లు కడితే ఈడికి ఇట్లా వస్తారు. ఆడ మనం వచ్చే రోడ్డు మీద కడుతున్నారు చూడు, ఆడ
ఈడ రోడ్డు మీద ఆ కంపౌండ్ లేదు, కొద్దిగా పోయిన ఒక పావు కిలోమీటర్ పోయినాక పెద్ద కాంపౌండ్ చూపిస్తుంది. ఇప్పుడు అలానే కడతాం మరి పిల్లలు లేపి.
నాకు తెలిసి కట్టినాక అప్పుడప్పుడు ఆడ
అప్పుడప్పుడు రావచ్చు ఇంకా
ఇంకా అక్కడనే వచ్చి ఇంకా అట్టే
అదే ఇక్కడైతే ఉండటానికి వీలు ఉండదు
కట్టినాక కానీ
ఇక్కడ
కాబట్టి.
లేదు లేదు. ఇంక ఇక్కడ మొన్న కూడా అదే vijay devarakonda అంటే
నిన్న నిన్న మన దగ్గర ఉన్న మొత్తం గులగొట్టుకుపోయినాక రాగి ఆడబెట్టి
ఆహాహా. చాలా పెద్ద ఇల్లు లాగా ఉంది ఇది.
చాలా పెద్దది,
పెద్ద ఇల్లే.
ఆ.
చాలా పెద్దది.
ఈ ముందల పక్కన వాళ్ళదే ఇక్కడ కూలగొట్టింది.
అంటే మంచి
అది ఆ చెట్టే
ఈ పక్కది ఈ పక్క రెండు పక్కన
ఉన్నతమైన, అంటే ఊర్లో మంచి మంచి పొజిషన్, ఉన్నతమైన పొజిషన్.
మొత్తం ఆ పెద్ద అప్ప అప్పటి నుంచి బాగున్నారు
అది
వాళ్ళు ఇప్పుడు కాదు, జమానా సంధి
వాళ్ళు. అప్ప జమానా సంధి వాళ్ళ తాత వాళ్ళ తాత తాత
అది తండ్రి
వాళ్ళ తాతలు తాతల నుంచి.
ఇంకో తాత అన్నారు.
ఆ.
అది తండ్రి కట్టిన ఇల్లు,
వాళ్ళే సౌకాలు అన్నట్లు.
ఆహాహా.
ఇక్కడ
అది లెవెల్ లేక ముగ్గురు ముగ్గురు ముగ్గురు
ఎంతమంది వాళ్ళు? వాళ్ళ అన్నదమ్ములు మొత్తం ముగ్గురు అన్నదమ్ములా? ఉహు.
తాళాలు మస్తు కానీ
వాళ్ళ రాము ముగ్గురు సొంత ముగ్గురు.
ముగ్గురికి ఈయనకి ఇప్పుడు గోవర్ధన్ అనేటానికి ఇద్దరు, దేవరకొండ విజయ్ ఇంకా తను ఆయన.
మేమేంటంటే నెక్స్ట్ సినిమా ఒకటి వస్తుంది kingdom అని, vijay devarakonda కింగ్ kingdom అని నెక్స్ట్ సినిమా. సో దాని గురించి చూపించే క్రమంలో వాళ్ళ ఊరు ఇది, వాళ్ళ ఇల్లు ఇది అని.
అదే అదే కానీ ఇంకా నిన్న మొన్ననే కూలగొట్టారు అంత.
నిన్ననే ఏమన్నా రేవంత్ రెడ్డి వాళ్ళందరూ ఏందో ఇచ్చిర్రు
గద్దర్ అవార్డ్స్ అని.
ఆ, నంది అవార్డు అని, గద్దర్ నంది అవార్డు అని.
నంది అవార్డు అని ఇచ్చిర్రు. పుష్ప టూకు
మీరు ఇప్పుడు ఆయన తెలుసు అని వాళ్ళ సినిమాలు చూస్తుంటారు, వాళ్ళ అబ్బాయి సినిమా అదే
ఇంకా అంటే చూస్తున్నారు
టీవీలలో చూసిరా కదా సినిమా టాకీస్.
నాకు తెలిసి వాళ్ళ ఇల్లు కట్టుకున్నాక ఏమైనా రావచ్చేమో, అంటే ఇక్కడైతే ఉండడానికి వీలు లేదు కాబట్టి ఉండడానికి ఎప్పుడైనా ఫంక్షన్ ఉంటే రావచ్చు ఏదన్నా.
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళ పిల్లల పరిచయం లేదు మనకు.
తండ్రి అయితే ఒకసారి తండ్రి ఏమో నీ లెక్కనే మంచిగా మాట్లాడతాడు తండ్రి. మొన్న అయితే చెప్పినాడైతే ఇల్లు ఇల్లు కట్టినాక మా వాడిని పెళ్లి గిల్లు ఈయనే చేయాలని అన్నాడు కానీ ఇట్లా చేస్తాడు కానీ అట్లా ఆయన అనుకో.
అది విషయం.
ఆ, చాలా పెద్ద కట్టిండు
ఇల్లు కట్టుకొని ఊర్లో పెళ్లి గిల్లి ఇక్కడే చేయాలని చెప్పేసి బిగ్ అప్డేట్ వచ్చిందనమాట మనకి ఊరు గ్రామస్తులు చెప్తున్నారు.
శివాలయం కనుక
జరగచ్చు జరగకపోవచ్చు, బట్ ఏంటంటే ఇల్లు అయితే గ్రాండ్ గా కట్టబోతున్నారు. ఎప్పుడన్నా వస్తే ఇక్కడే ఉండడం అవకాశం ఉంటుంది అనమాట. vijay devarakonda గారు కూడా "ఆ, మనకి ఇల్లు ఉంది కదా అన్నట్టుగా ఎప్పుడన్నా రావచ్చు. ఇంత ముందున్న ఇల్లు అయితే ఉండటానికి అది సరిగా ఉండలేదు కాబట్టి వాళ్ళు రాలేదు. బట్ వాళ్ళ ఫాదర్ అన్నట్టుగా చెప్తున్నారు ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే పెళ్లి చేసే అవకాశం ఉంది. vijay devarakonda గారికి త్వరలో పెళ్లి కూడా జరిగే అవకాశం ఉందన్నమాట. సో నెక్స్ట్ రాబోతున్న kingdom సినిమా ఆ బాగా ఆడాలని చెప్పేసి కోరుకుందాం. సో ఆ ఇల్లు కూడా మనం ఇప్పుడు చూద్దాం ఏదైతే కట్టబోతున్నారో.
కొద్దిగా కొద్దిగా పోయినాక ఇటు పోతే ఈ ఆ పక్క కంపౌండ్ వస్తుంది.
పిల్లర్స్ లేపిండ్రు. ముందర గోడలు పెట్టేసాడు పాట
ఆహా, ఎడమ
మనం పోతుంటే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అవుతుంది.
లెఫ్ట్ సైడ్ వస్తుంది.
ఆ పడక ఇంకా పడక తీసి లోపల కొని ఇల్లు మొత్తం పిల్లలు.
ఆడ ఉంటారులే ఇప్పుడు వర్క్ కూడా నడుస్తుండొచ్చు.
ఓకే, ఆహా, thank you
అంటే.
తమ్ముడు. ఇదేమన్నా మీ ఈ ఊరేనా మీది? ఈ ఊరేనా మీ ఊరు? vijay devarakonda కదా హీరో. ఏమైనా మాట్లాడతారా మీరు? ఏమన్నా మీకు ఏమైనా తెలుసా?
లేదు, వాళ్ళు ఇల్లు గుల్లగొట్టుకున్నారు. ఇక్కడ ఒకటి కొత్త శిల్క కట్టుకొని ఫామ్ హౌస్ కట్టుకుంటున్నారు.
ఇక్కడ లేకపోతే దూరం వెళ్ళాలా?
ఇక్కడనే ముందరనే మొన్ననే రీసెంట్గా కూడా వచ్చారు.
ఇక్కడనే పోతుంటే కోల షెడ్ అంటే కోల షెడ్ తీసేసారుగా.
ఒక త్రీ డేస్ అవుతుంది.
ఎవరు వచ్చారు?
ఆనంద్ దేవరకొండ వచ్చింది, వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారు.
ఒక్క నిమిషం తమ్ముడు మాట్లాడుతాము. ఇప్పుడు ఏదైతే కడుతున్నారో ఆ ఇంటికి ఆ వాళ్ళ బ్రదర్ ఆనంద్ దేవరకొండ వాళ్ళ మమ్మీ వీళ్ళంతా వచ్చారంట.
పెట్టు పెట్టు నా మాట్లాడు.
ఇప్పుడు ఎలా పోవాలి తమ్ముడు? ఇప్పుడు ఇదైతే ఊరు దాటిపోవాలా?
ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం వన్ కిలోమీటర్ వెళ్ళినాక లెఫ్ట్ సైడ్ లో ఉంటది.
ఓహో, ముందుకెళ్ళిన ఫామ్ హౌస్ ఉంటుందా?
రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కి ఉంటుంది.
ఎంత ఎన్ని కిలోమీటర్ ఉంటుంది? ఇక్కడ నుంచి half kilometre అంటే లెఫ్ట్ సైడ్ ఉంటుందా?
ఇన్ నుంచి half kilometre half kilometre left side ఉంటుంది.
మనకు అర్థం పెద్దది మనకు అర్థం.
ఈ టర్నింగ్ దాటినాక ఇంకో టర్నింగ్ వస్తుంది కదా, ఈ టర్నింగ్ దాటినాక ఇంకో టర్నింగ్ వస్తుందా, ముంగల లెఫ్ట్ సైడ్ లోనే ఉంటుంది చూడండి.
అక్కడేనా ఇల్లు కడుతుంది కూడా? ఇల్లు కడుతుంది కూడా అక్కడేనా కొత్తగా?
ఫామ్ హౌస్ కడుతున్నారు.
అంటే ఫామ్ హౌస్ వాళ్ళ చిలక అక్కడ రీసెంట్ గా వాళ్ళ ఆనంద్ దేవరకొండ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కూడా వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ వస్తారు రీసెంట్ గా.
ఏంది మరి arjun reddy dialogue ఒకటి చెప్తావా?
arjun reddy dialogue అంటే
ఏ అది మీ మీ ఊరు కదా తమ్ముడు.
సో వీళ్ళ ఊరు అనమాట. అందుకోసం నెక్స్ట్ kingdom మూవీ చూస్తారు అందరూ.
నత్తి మాట్లాడు.
ఆ kingdom పోవాలి.
kingdom తొందరలో వస్తుంది అది నెక్స్ట్ మంత్.
ఉమ్.
సో వాళ్ళంతా వాళ్ళ ఊరు వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు అనమాట ఆ మూవీ కోసం.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పురా.
బట్ ఏంటంటే మనం ఆ ఇల్లు ఏదైతే ఆ ఫామ్ హౌస్ ఉందో
vijay దేవరకొండ మా ఊరైనందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాం. మేము అందరం కూడా ఆయనలాగా కావాలని, పెద్ద స్థాయికి వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన vijay devarakonda ఇంకా పై స్థాయికి తీసుకోవాలని ఆశిస్తూ మన ఆడియన్స్కి
ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇల్లు కట్టుకొని ఇక్కడే సినిమా పెళ్లి చేసుకుంటారంట.
ఏమో చేసుకుంటే మాకు కూడా మంచిది, మాకు కూడా
చేసుకుంటే మంచిదే.
ఓకే ఓకే.
మంచిగా చూస్తాం. ఇక ఫామ్ హౌస్ అయితే ఈయనే ఉంది. నేను అక్కడ వర్క్ కూడా చేసిన, ట్రాక్టర్ నడిపిన ఆడ.
vijay devarakonda పేరు వల్ల మా ఊరికి ఒక గుర్తింపు వచ్చింది. దానికి మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఇలాగే ఆయనలాగా చూసి మేము కూడా ఇన్స్పైర్ అయ్యి ఆయనలాగా గొప్ప స్టేజ్కి వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఏ సినిమా ఇష్టం నీకు బాగా?
నాకైతే బాగా arjun reddy.
ప్రీతి
arjun reddy.
Arjun రెడ్డితోనే ఆయన పేరు మొత్తం మారిపోయింది.
టాక్సీ వాలా.
ఎస్పెషల్గా అయితే వంగకి వంగ గారికి అయితే thanks చెప్పుకోవాలి.
టాక్సీ వాలా బాగుంటది.
చాలా బాగుంది.
నిజంగా ఇప్పుడు చాలా మంది హీరోలు చాలా సినిమాలు చేస్తుంటారు.
geetah govindam చాలా ఇష్టం.
బట్ ఏంటంటే కొత్తగా కొత్త జోనర్లో ఉంటాయి కదా సినిమాలు.
geetah govindam అయితే ఎన్నిసార్లు చూసినా కానీ నాకైతే బోరింగ్ అయితే కనిపించదు,
ఇప్పుడు అతను వే ఆఫ్ టాకింగ్ కానీ వే ఆఫ్
బోరింగ్
చాలా బాగుంటుంది.
డైలాగులు కానీ చాలా చక్కగా ఉంటాయి కదా.
క్యారెక్టర్ అస్సలు కాదు అసలుకి. బోరింగ్ క్యారెక్టర్ లేదు అసలుకి. చాలా ఎంత ఏ ఏ క్యారెక్టర్ ఇచ్చినా కానీ చాలా బాగా చేసే క్యారెక్టర్ arjun రెడ్డిది. ఆయన మా ఊర్లో ఉండడం, మా ఊర్లో పుట్టడం మాకు చాలా గర్వకారంగా ఉంది.
అదే arjun reddy.
ఈ ఊర్లో ఈ ఊరికి వచ్చిందంటే vijay devarakonda మా ఊరైతే చాలా ఫేమస్ అవుతుంది,
నాకు తెలుసు ఆ ఇల్లు పూర్తి అయితే త్వరలో రాబోతున్నాడు అనమాట వచ్చి.
ఉమ్.
చాలా ఫేమస్ అవుతుంది. ఇంకా మహబూబ్ నగరే, నాగర్ కర్నూలు కాదు, మహబూబ్ నగరే దుమ్ము లేపుతుంది.
ఉమ్.
ఓకే తమ్ముడు, thank you.
Okay.
So ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇది అనమాట కొత్తగా కట్టే ఇల్లు అనమాట, vijay devarakonda గారి ఇల్లు. ఇది వచ్చేసి వాళ్ళ ఫామ్ హౌస్ అంట. సో ఇక్కడ కట్టుకుంటున్నారు ఇల్లు ప్రశాంతంగా, ఊరికి దూరంగా. ఇక్కడ ఆపన్న కొంచెం. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఫామ్ హౌస్ అమ్మ తమ్ముడు, vijay devarakonda గారి ఫామ్ హౌస్ అనమాట. ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇటీవల వాళ్ళ తమ్ముడు గారు ఎవరైతే ఉన్నారో విజయ్ ఆనంద్ దేవరకొండ వాళ్ళ ఫాదర్ వీళ్ళంతా కూడా వచ్చి చూసుకోవడం జరిగింది అనమాట. ఇక్కడ కడుతున్నారు. vijay devarakonda గారి ఊరు రావడం జరిగింది, గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. ఏదైతే ఆయన పాత ఇల్లు ఉందో ఆ ఇల్లుని చూపించడం జరిగింది. కొత్త ఇల్లు ఇదనమాట ఇక్కడ కడుతున్నారు. ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మా ఛానల్ ఇలాగే ఆదరిస్తుంటారని చెప్పి బాయ్.